బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా వివిధ ఆలయాల్లో పండగ వాతావరణం నెలకొంది. కాగా స్థానిక అరవింద్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వాముల ఉత్సవ విగ్రహాలను ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై ప్రతిష్ఠించి తులసి అష్టోత్తర శతనామ పూజలు జరిపారు. గానలహరి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సంజయ్, జడ్పీ చైర్పర్సన్ దా వసంతలు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కార్యవర్గ సభ్యులు భట్టు సుధాకర్, గుడికందుల శ్రీనివాస్, వీరబత్తిని శ్రీనివాస్, మాజీ బల్దియా చైర్పర్సన్ బోగస్ రావని, మోరపల్లి సత్యనారాయణరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు. గాయకులు రాంప్రసాద్ శర్మ, నరేంద్ర శర్మ, జగదీశ్వర శర్మలు గానం చేయగా చిన్నుస్వామి, విష్ణుస్వామి పూజలు నిర్వహించారు.
అలాగే మరి జై శ్రీరామ అని రాసినటువంటి తమలపాకులతో స్వామి పాదాల చెంత రామనామస్మరణ జరుగుతుంటే మరి స్వామికి మరి చక్కగా తమలపాకు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, बोल राजा रामचंद्र भगवान की, बोल राजा रामचंद्र भगवान की, बोल सीता महारानी की, बोल लक्ष्मण महाराज की।
జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే క్లేశ్వర శ్రియాయుషం ఆపదామపహర్తారం హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతం మారుతాత్మజా. జై శ్రీమన్నారాయణ. రాజాదిరాజ రామచంద్రుడైనటువంటి శ్రీ రామచంద్రస్వామి వారి యొక్క పాదపద్మములకు అనేక శతాధిక ప్రతిష్టాపన మహోత్సవాలు చేసినటువంటి మా నంబిస్వామి వారి.
అంతరంగమున ఆత్మారాముడు, అనంత రూపమున వింతలు సలుపగా, సోమ సూర్యులును సురలు తారలును ఆపదాభుతులు అవని జన్ములు అంతా రామమయం, ఈ జగమంతా హనుమమయం.
దైవం మా అంటే పలికే దైవం, రామ అంటే నాకెంత ధైర్యం. రాముడే మా దైవం, మన దైవం, అందరి దైవం. రెండు చేతులు పై వచ్చే దైవం, అంటే పలికే దైవం, రామ అంటే నాకెంత ధైర్యం, రాముడు నా దైవం, శ్రీరాముడు మా దైవం. అంటే వచ్చే దైవం, అంటే దైవం, రామ అంటే నాకెంత ధైర్యం, రాముడు మా దైవం, శ్రీరాముడు మా దైవం. అయోధ్యపురమున వెలసిన రూపం, అందాల రాముని అవతారం, అందాల రాముని అవతారం, అందాల రాముని అవతారం. అయోధ్యపురమున దైవం, అందాల రాముని అవతారం, అందాల రాముని అవతారం, అందాల రాముని అవతారం. ఆడిన మాటను తప్పని దైవం, ఆదర్శ రాముని సందేశం, ఆదర్శ రాముని సందేశం, ఆదర్శ రాముని సందేశం. కోదండ రామం, కౌసల్య రామం, కమనీయ రామం, శ్రీరామ. జై శ్రీరామ్. అంటే జై హనుమాన్. అంటే వచ్చే దైవం, అంటే పలికే దైవం, రామ అంటే నాకెంత ధైర్యం, రాముడు మా దైవం, శ్రీరాముడు మా దైవం. భద్రాచలమున వెలసిన దైవం, సీతమ్మ తల్లికి అపురూపం, సీతమ్మ తల్లికి అపురూపం. అంజన్న స్వామికి అభిషేకం, అంజన్న స్వామికి అభిషేకం. సీతరామం, కౌసల్య రామం, భద్రాద్రి రామం, శ్రీరామ. జై శ్రీరామ్. జై హనుమాన్. వచ్చే దైవం, మా అంటే పలికే దైవం, రామ అంటే ధైర్యం, రాముడు మా దైవం, శ్రీరాముడు మా దైవం, సీతారాముడు మా దైవం, సీతారాముడు మా దైవం. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, రామ లక్ష్మణ.
10 మంది.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసి.
ప్రేమ పాదధూళి సోకినట్టి శిలయందు అరణ్యము భద్రత వేయిందడి లక్ష్మణ అవనడి చేసిన ఊరి దేవత.